కలెక్టరేటు విషయం మీద గత కొద్ది రోజులుగా ప్రజల్లో ఆందోళన రావటం, దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం, నిన్న మొన్న గౌరవ ఉపసభాపతి గారైనటువంటి రఘురామకృష్ణరాజు గారు, భీమవరం శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారు కూడా మాట్లాడటం జరిగింది. అన్నటువంటి మాటలన్నీ కూడా తప్పుదోవ పట్టించేటటువంటి విధంగా ఆ మాటలన్నీ ఉన్నాయి, కూడా సత్యదూరంగా ఉన్నాయి. మొదటిగా మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారు రోడ్లోను స్థలాలు 20 ఎకరాలు 25 ఎకరాల్లో అత్యున్నతమైనటువంటి కలెక్టరేట్ కడతాను అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. పైపెచ్చు గతంలో మార్కెట్ యార్డు ఇచ్చినటువంటి 124 జీవో రద్దయింది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సత్యదూరం. అలాగే రఘురామకృష్ణరాజు గారు భీమవరంలో స్థలం లేదు, డబ్బు లేదు, నా దగ్గర స్థలం ఉంది, డబ్బు ఉంది అని చెప్పడం జరిగింది. అసలు భీమవరంలో స్థలం లేదనేటటువంటి విషయాన్ని రఘురామకృష్ణరాజు గారికి ఎవరు చెప్పారు, ఎవరు నిర్ధారణ చేశారు? రఘురామకృష్ణరాజు గారు మరి చెప్పాలి. 24లో 20 ఎకరాలు గునుపూడి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి 20 ఎకరాలని ప్రభుత్వం ఈ యొక్క కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా కూడా ఫోర్స్లో ఉంది. టెండర్స్ కూడా పిలవడం జరిగింది. సుమారు 99 కోట్లు ఎస్టిమేట్ చేస్తే 65 కోట్లు 67 కోట్లు టెండర్ పిలవడం జరిగింది R&B department వారు. ఎన్నికలు రావడం వల్ల ఆ ప్రాసెస్ తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. యార్డు స్థలాన్ని 20 ఎకరాలు గవర్నమెంటు కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా ఫోర్స్లో ఉండగా వేరే స్థలం గురించి ఎందుకు వెతికారు? అసలు భీమవరంలో స్థలం లేదు, వేరే స్థలాలు చూడమని చెప్పి జిల్లా యంత్రాంగానికి లేకపోతే రఘురామకృష్ణరాజు గారికి ఎవరు భీమవరం నియోజకవర్గం నుంచి అభ్యర్థించారో చెప్పాలి.
ఆయన 465/1 నేను నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారు. అది పూర్తిగా ప్రకారంగా పోరంబోకు నీటిపారుదల కింద ఉన్నటువంటి కాలువ భూమి అని క్లియర్గా ఉంది. ఈ కాలువ భూములు, చెరువుల భూములు, ఏదైతే వాటర్ సోర్సెస్ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఏవి కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదనేది ప్రభుత్వం సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్. ఒక ఆర్డర్ చూపించడం జరిగింది. తప్పుదో పట్టించడం అది ఆర్డర్ కాదు. 2025వ తారీఖున జిల్లా కలెక్టర్ గారు మాకు పెదమరంలో 465/1లో పోరంబోకు భూమి ఉంది, ఇరిగేషన్ భూమి ఉంది, దీన్ని మాకు దఖలుపరచండి, ఇది మేము కలెక్టరేట్కి ఆ భవనాలకి ఉపయోగించుకుంటామని చెప్పి ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టడం జరిగింది. 2 తారీఖున special chief secretary to government RP Sisodia IAS గారు ఒక లెటర్ రాయటం జరిగింది. ఈ యొక్క 465/1 స్థలాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని పనులు ఏమైనా ఉంటే కనుక చూసుకోండి, కానీ దీన్ని ప్రపోజల్ పంపించండి, 20/2/2025 తారీఖు నుంచి జరిగేటటువంటి క్యాబినెట్కి మేము పెడతాము అని చెప్పి ఇక్కడి నుంచి ప్రపోజల్ పంపమన్నారు, నోట్ పంపమన్నారు. ఈ చర్యలు ఏవి కూడా ఇప్పటి వరకు కూడా జరగలేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. తారీఖున క్యాబినెట్లో ఇటువంటి ప్రతిపాదన ఏది లేదు. ఆయన చెప్పినట్టుగా కనుక ఉంటే దాని మీద ఒక జీవో రావాలి, క్యాబినెట్ ఉత్తర్వులు రావాలి. ఒకవేళ క్యాబినెట్ ఈ సందర్భంలో ఈ కాలువ పోరంబోకుల మీద ఉన్నటువంటి స్థలాలు గనక ప్రభుత్వం ఏదైనా ప్రజా ప్రయోజనాలకు వాడుకోవాలంటే గనక క్యాబినెట్ తీర్మానం కావాలి. క్యాబినెట్ తీర్మానం కూడా సుప్రీంకోర్టు యొక్క అనుమతి తీసుకోవాలి. ఏదైతే 124 జీవో గత ప్రభుత్వం ఇచ్చిందో ఆ రకమైనటువంటి జీవోని మళ్ళీ ఇవ్వాలి ప్రభుత్వం. రద్దు చేస్తున్నాం. పెదమేరలో ఉన్నటువంటి 165/1 భూమిని మేము ఈ యొక్క కలెక్టరేట్కి మేము ఇవ్వటం జరిగింది సుప్రీంకోర్టు అనుమతితో అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేయాలి. అటువంటిది ఏమీ లేదు.
ఇది 124 జీవో రద్దు కాలేదు. ఇంకా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఆ స్థలము అలాగే ఉంది. ఫస్ట్ కాల్ చేసినటువంటి టెండర్ నోటీసు అలాగే ఉంది. అలాగే పెదమేరంలో ఏదైతే రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉన్నారో ఆ భూమి పూర్తిగా కాలువ పోరంబోకు. దాన్ని వాడుకోవాలంటే కనుక సుప్రీంకోర్టు అనుమతి కావాలి, క్యాబినెట్ తీర్మానం కూడా కుదరదు. ఎందుచేత కుదరదు అంటున్నానంటే గత ప్రభుత్వంలో ఇటువంటి కాలువ పోరంబోకులు, చెరువు పోరంబోకులు, వాటర్ సోర్సెస్ అన్నీ కూడా గత ప్రభుత్వం పేదలకు ఇళ్ళు ఇవ్వటానికి అని చెప్పి కొన్ని నిర్ణయించడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా కొంతమంది కోర్టుకు వెళ్ళటం, దానికి ప్రభుత్వానికి అడ్డంకు రావటం, ఆ యొక్క ఎక్వేషన్ కానీ లేకపోతే ఆ పేదలకు ఇచ్చేటటువంటి ఇళ్ల స్థలాలు చాలా చోట్ల నిలిచిపోవడానికి కారణం ఈ వాటర్ సోర్సెస్, వాటర్ బాడీస్ అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అటువంటి రఘురామకృష్ణరాజు గారు నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారు. అసలు రఘురామకృష్ణరాజు గారిని నేను సూటిగా ఓ మాట అడుగుదలుచుకున్నాను. అసలు భీమవరం హెడ్ క్వార్టర్ పెట్టి జిల్లాని, పశ్చిమ గోదావరి జిల్లాని ఏర్పాటు చేస్తే మీకు ఉండి నియోజకవర్గానికి ఏం సంబంధం? ఉండి నియోజకవర్గంలో తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎవరు అడిగారు? భీమవరం ఎమ్మెల్యే అడిగాడా, లేకపోతే భీమవరం ప్రజలు అడిగారా? మాకు భీమవరంలో స్థలం లేదు, మీరు చూసి పెట్టండి మహాప్రభు అని చెప్పి మిమ్మల్ని ఎవరన్నా అడిగారా? అంటే డబ్బు ఉంది నా దగ్గర అంటారు. అంటే డబ్బు ఉంటే రేపు MR office, treasury office, municipal office, Bhimavaram టౌన్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు P4 కింద మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి తీసుకెళ్ళి ఉండి నియోజకవర్గంలో పెడతారా? ఇది భీమవరానికి ఉపయోగపడేటటువంటి విషయమా? భీమవరాన్ని అభివృద్ధి చేసేటటువంటి విషయమా? భీమవరం ప్రతిష్టని దిగదార్చేటటువంటి విషయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు పట్టుదలకి వెళ్తున్నారో పెద్దలు చెప్పాలి. దయచేసి భీమవరంలో స్థలాలు ఉన్నాయి, మా గవర్నమెంట్ ఇచ్చినటువంటి 20 ఎకరాలు ఉంది. అలా అనుకుంటే కనుక ఒకవేళ అక్కడ ఏదన్నా ఆటంకం వస్తే కనుక రైతుల నుంచి కానీ లేకపోతే మార్కెట్ యార్డ్ ఆటంకం వస్తే కనుక గవర్నమెంట్ ఎక్విజిషన్ చేసినటువంటి 72 ఎకరాల్లో సుమారు 30-40 ఎకరాలు ఇంకా ఖాళీగా ఉంది. దానిలో మార్కెట్ యార్డ్ పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఇప్పుడున్నటువంటి మార్కెట్ యార్డ్లో ఈ యొక్క నిర్మాణం చేయొచ్చు. ఇకపోతే ఒకవేళ అది కాకున్నటువంటి తాలూకా ఆఫీస్ కాంపౌండ్ సుమారు 6 ఎకరాలు ఉంది. భీమవరం నడిబొడ్డులో ఉంది. 3 రోడ్లకి సుమారు 4 రోడ్లు, అటు కాలువగట్టు, ఇటు కోర్టు రోడ్డు, ఇటు తాలూకా ఆఫీస్ రోడ్డు, ఇటు టౌన్ హాల్ రోడ్డు, 4 రోడ్ల మధ్యలో సుమారు 6-6.5 ఎకరాల భూమి క్లియర్గా ఉంది. మీకు 3.5 ఎకరాలే సరిపోయినప్పుడు టౌన్లో ఉన్నటువంటి 6.5 ఎకరాలు సరిపోదా? మీరు ఏదైతే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కడదాం అనుకుంటున్నారో, మీరు నేను లెక్కలు చెప్పారు, ఒక ఎకరం వస్తే కనుక 4,500 చదరపు అడుగులు వస్తుంది, దాంట్లో 30% వాడుకుంటాం, 70% వదిలేస్తామని చెప్పి. అదే ఫార్ములా ఇక్కడ వాడుకుంటారు. 6 ఎకరాలు టౌన్లో ఉన్నది ఎక్కువ, పెదమేరంలో ఉన్నది ఎక్కువ. ఇప్పుడు అదే కాకుండా 73 ఎకరాలు అక్కడ ఉంది. అలాగే ఆశ్రమంలో ఎండోమెంట్స్కి సంబంధించినటువంటి భూమి, ఇప్పుడు కలెక్టరేట్ ఏదైతే ఉందో దాని పక్కనే 10 ఎకరాల భూమి ఉంది. ఒకవేళ ఎండోమెంట్స్ భూమికి ఏమైతే నారమ్స్ ఉంటాయో, ఒకవేళ ప్రభుత్వం దాన్ని సవరించి లేకపోతే ఆ యొక్క రూల్స్ని సరి చేసుకుని ఎండోమెంట్స్కి ఆల్టర్నేటివ్ ఇవ్వటమా, లేకపోతే దాన్ని ఆక్షన్ పెట్టి ప్రభుత్వం దాన్ని తీసుకోవటమా, అది కూడా చేయొచ్చు. ఎన్ని స్థలాలు ఉంటే అసలు భీమవరం స్థలంలో లేదు కనుక నేనేదో భీమవరం ప్రజలకు దయదలిచి నేను ఆ ఊర్లో పెదమరలో ఇస్తున్నానని చెప్తా ఉన్నారు. నిన్న ఇంకో మాట చెప్పారు రఘురామకృష్ణరాజు గారు, ఈ యొక్క సర్వే నెంబర్ని నేను కావాలంటే కలిపేస్తానని చెప్పి. ఎవరు అడిగారు మిమ్మల్ని కలపమని? మాకెందుకు మీ ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క భూమిని మేము కలపమని అడగలేదు కదా ఎవరు కూడా. ప్రజలు అడగలేదు, శాసనసభ్యులు అడగలేదు, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అడగల. అసలు ఇది ఈ యొక్క గవర్నమెంట్కి మీరు పెదమేరం గురించి లెటర్ రాయించడమే, మరి అధికారులు ఎవరితో మాట్లాడి చేశారో అర్థం కావట్లా. స్థానిక శాసనసభ్యులతో మాట్లాడారా, స్థానికంగా ఉన్నటువంటి మాలాంటి ప్రజాప్రతినిధులతో మాట్లాడారా? ఎవరితోటి మాట్లాడుకోకుండా జిల్లా అధికారులు ప్రభుత్వానికి లెటర్ రాయటం, ఆ లెటర్ మీద మీరు నోటు పంపించండి, మేము క్యాబినెట్లో పెడతామని మాత్రమే రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి కాగితం. అంతే తప్ప కలెక్టరేట్ కట్టుకోండి, పెదమేరలో కట్టుకోండి అని చెప్పి ఎక్కడ కూడా లేదు. అసలు అలా కట్టేటటువంటి అవకాశమే లేదు ఆ భూమిలో. అసలు ఇన్ని స్థలాలు భీమవరంలో ఉంటే, నేను చెప్పినటువంటి ఇన్ని స్థలాలు ఉంటే స్థలం లేదు అని చెప్తా ఉన్నారు. ఇకపోతే డబ్బు లేదని చెప్తా ఉన్నారు. డబ్బు లేకపోవచ్చు, మీ ఇంట్లో దాతలు ఉండొచ్చు, డబ్బు ఉన్నటువంటి మహానుభావులు ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా భీమవరంలో నివసిస్తూ ఉన్నారు. మరి రేపొద్దున భీమవరంలో కడితే వాళ్ళు కూడా సహకారం చేయొచ్చు భీమవరానికి. వాళ్ళు నివసించేది భీమవరం. మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు మనమందరం కూడా చెప్పుకునేది భీమవరం గొప్పతనం గురించి చెప్పుకుంటాం. ఆ గొప్పతనాన్ని ఇంకా పెంచే విధంగా మీరు సహాయం చేయాలి తప్ప భీమవరానికి ఏదన్నా మీ పలుకుబండి కానీ మీ పెద్దరికాన్ని కానీ భీమవరం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా దీన్ని కాంట్రవర్సీ చేయొద్దని చెప్పి నేను పెద్దలు రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉన్నాను. అలాగే ఎమ్మెల్యే గారు కూడా మరి ఆయనకి బాధ్యత ఉంది. ఇక్కడ ఎక్కడ కట్టాలి అనేది ఎమ్మెల్యే గారు నిర్ణయించాలి. మీరు ఎక్కడెక్కడో స్థలాలు ఉన్నాయి చూస్తాను అని ఇంకా చెప్తూ ఉంటే అది భావ్యం కాదు. ఏదైతే మార్కెట్ యార్డ్లో ఇంకా లైవ్లో ఉందో 20 ఎకరాలు, దాంట్లో కట్టండి. ఒకవేళ ఎక్కడైనా రైతులకు ఇబ్బంది ఉంటే కనుక ప్రభుత్వం గతంలో సేకరించినటువంటి 70 ఎకరాల్లో మార్కెట్ యార్డ్ నిర్మించండి. ఇకపోతే రఘురామకృష్ణరాజు గారు ఇంకో విషయం చెప్పారు, ఎక్కడో నేను బెడ్ ఎట్టు కొడితే భీమవరం బోర్డుకు తగులుతుంది ఇక్కడ పెదమిరం అయితే. అంజిబాబు గారు చెప్పేది అయితే అరగంట గంట హెలికాప్టర్ మీద వెళ్తేనే కానీ బెడ్ ఎట్టు కొడితే తగలదని చెప్తున్నారు. మీరు బెడ్లో పెట్టి కొట్టొద్దు, మమ్మల్ని ఏమీ పెట్టి కొట్టొద్దు. దయచేసి మా భీమవరాన్ని మాకు వదిలేయండి, మా కలెక్టర్ ఆఫీస్ మేము కట్టుకుంటాం. దయచేసి. మరి ఇంకోటి, మార్కెట్ యార్డ్ అయితే బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కిలోమీటర్ దూరం, తాలూకా ఆఫీస్ కూడా నేను చెప్పినటువంటి రెండో స్థలం తాలూకా ఆఫీస్ గ్రౌండ్ కూడా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్స్కి టౌన్కి అర కిలోమీటర్ దూరం. మీరు చెప్పేటటువంటి పెదమిరం ఏదైతే ఉందో 6 కిలోమీటర్ల దూరం. దయచేసి రఘురామకృష్ణరాజు గారు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి, మా భీమవరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని మాకు వదిలేసి, మీకు ఏదైనా పెద్ద రకం ఉంటే, మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే చక్కటి కలెక్టరేట్ని భీమవరంలో కట్టడానికి సహకారం చేయండి. మిమ్మల్ని కూడా మేము గౌరవించుకుంటాం. అంతే తప్ప ఈ చరిత్రలో మరి ఇటువంటి తప్పిదం నిలిచిపోయే విధంగా చేయొద్దని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దీని మీద మరి స్పష్టమైనటువంటి ఏదో మెత్త మెత్తగా చెప్పడం కాదు, మీరు కరెక్ట్గా చెప్పాలి మాకు. మరి మీరిద్దరు కలిపి, మీరిద్దరు కూడా కూటమి ఎమ్మెల్యేలే, ఆయన ఉపసభాపతిగా ఉన్నారు, మీరు పిఎస్సి చైర్మన్గా ఉన్నారు, చాలా పెద్ద బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారు మీ ఇద్దరు కూడా. మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్లో పెడుతున్నారని నాకు అర్థం కావట్లా. ఖచ్చితంగా మీరిద్దరు కూడా మరి ఒక మాట మీదకి వస్తారా రారా, మాకు అది వద్దు. మాకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా భీమవరం హెడ్ క్వార్టర్లో కార్యాలయం ఉండాలి, కలెక్టరేట్ కార్యాలయం ఉండాలి. అలాగే ఆ యొక్క నిధులు టెండర్ ఏదైతే పిలిచి గతంలో నిధులు ఇచ్చినటువంటి నిధులు ఏమయ్యాయో కూడా చెప్పాలి. టెండర్ పిలిచారు, నిధులు రాలేదని చెప్పొచ్చు మీరు. టెండర్ నోటీసులన్నీ మా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ కాల్ అయింది, సెకండ్ కాల్ వచ్చేటప్పటికి ఆ యొక్క ప్రభుత్వాలు మారినాయి, ఆ యొక్క నిధులు ఉన్నాయి, శాంక్షన్స్ ఉన్నాయి, భూమి ఉంది, మార్కెట్ యార్డ్లో భూమి ఉంది. ఒకవేళ మార్కెట్ యార్డ్ రైతులకు ఇబ్బంది అంటే నేను చెప్పినట్టుగా ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం సేకరించిన 72 ఎకరాల్లో మార్కెట్ యార్డ్ కట్టండి. ఒకవేళ నాకు అర్థం కావట్లా. దయచేసి ఈ సమస్యని ఇంతటితో ముగించి భీమవరంలో ఉండే విధంగా మీరిద్దరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.